అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఇస్లాం విమర్శకులకు ఆయిషా రజియల్లాహు తాలా అన్హా వారి పెళ్లి పూర్తి ధర్మాన్ని నిదర్శనంగాను పూర్తి ధర్మం యొక్క సారాంశంగాను కనిపిస్తూ ఉంది. వాస్తవానికి ఇస్లాం ధర్మం అల్లాహ్ యొక్క ఏకత్వము, అల్లాహ్ ఒకే ఒక్కడు, ఆయన తప్ప ఇంకొక నిజ ఆరాధ్య దేవుడు లేనే లేడు. ఈ సూత్రం మీద ఆధారపడి ఉన్నది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ యొక్క ప్రవక్త. ఈ సూత్రం మీద ఇస్లాం ధర్మం ఆధారపడి ఉన్నది. ఇందులో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క వివాహము, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి మొత్తం 11 మంది భార్యలు. అందులో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖదీజా రజియల్లాహు తాలా అన్హా వారిని అందరికంటే ముందు వివాహం చేసుకున్నారు. ఆమె మరణించే వరకు ఇంకొక స్త్రీని వివాహం చేసుకోలేదు. ఆ తర్వాత ఎంతమంది అయితే వివాహం చేసుకున్నారో వీరందరూ కూడా భర్త లేనివారు లేదా విడాకులు తీసుకున్నవారు, ఈ విధంగా ఉన్నారు. వారితో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పెళ్లి చేసుకున్నారు. ఇందులో ఆయిషా రజియల్లాహు తాలా అన్హా గారు ఆమె వయసు 6 సంవత్సరాల సమయంలో వివాహం చేసుకున్నారు. ఇది ఇస్లాం యొక్క పుస్తకాలలో పొందుపరచటం జరిగింది. దీనిని తిరస్కరించటానికి లేదు అన్నట్టుగా మేము నమ్ముతాము. దాని తర్వాత ఏదైతే ఆయిషా రజియల్లాహు తాలా అన్హా వారి వయసు 6 సంవత్సరాలు ఉన్నప్పుడు వివాహం చేసుకున్నారో దానిని మేము సమర్థిస్తున్నాము. అప్పుడు సమర్థించాము. ఇప్పుడు ఎవరన్నా 6 సంవత్సరాల వయసులో వివాహం చేసుకుంటామంటే అంగీకరించము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు 9 సంవత్సరాల వయసులో ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా వారిని ఇంటికి తీసుకెళ్లారు. అయితే ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారి తండ్రి అబూబకర్ రజియల్లాహు తఆలా అన్హు గారు ఆయన ఎవరికిచ్చి వివాహం చేస్తున్నారు అన్న విషయం ఆయనకు తెలియదా? ఆయన కూతురు వయసు ఎంత ఉన్నది అనేది ఆయనకు తెలియదా? పోనీ ఇస్లాంని ద్వేషించేవారు, విమర్శించేవాళ్ళు వందల మంది ఉన్నారు కదా, వాళ్ళలో ఎవ్వరికీ తెలియదా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు 6 సంవత్సరాల వయసులో ఉన్న అమ్మాయిని వివాహం చేసుకున్నారు అని? ఏం వాళ్ళొచ్చి ముందుకొచ్చి అడగలేదే? వాళ్ళకేం విమర్శించడానికి అవకాశం లభించలేదా? వాళ్ళు కూడా దీనిని సమర్థిస్తున్నారు. ఆ కాలము, ఆ కాలం యొక్క వాతావరణము, ఆ కాలం యొక్క స్థితిగతులు ఆ వయసులో ఉన్న అమ్మాయిని పెళ్లి చేయటానికి అంగీకరిస్తారు. మరి ఈ కాలంలో ఉన్న మనుషులు దీనిని అంగీకరించకూడదు. ఎందుకు కూడదు? ఈ వాతావరణం వేరు, ఆ వాతావరణం వేరు. ఇప్పుడు పరిస్థితులు వేరు, అప్పుడు పరిస్థితులు వేరు. ఇప్పుడు బలాబలాలు వేరు, అప్పటి బలాబలాలు వేరు. ఆ కాలాన్ని ఈ కాలంతో పోల్చవచ్చా? పోల్చకూడదా? కూడదు. అలా పోల్చేటట్టయితే మన తాత ముత్తాతల్లా మనం ఉండలేము, మన తాత ముత్తాతల్లా మనం బతకలేము. కాలం మారింది, పరిస్థితి మారుతుంది. ధర్మానికి సంబంధించిన వరకు వివాహం, యుక్త వయసు వచ్చింది, వివాహం చేయండి, అయిపోయింది. కరెక్ట్గా ఇన్ని సంవత్సరాల వయసులోనే వివాహం చేయాలి. ఇది ఏ సూత్రము, ఏ సిద్ధాంతం ప్రకారంగా మీరు సరే అంటున్నారు? భారతదేశం యొక్క చట్ట ప్రకారము 18 సంవత్సరాలు.
18 సంవత్సరాలు రావటానికి ఇంకొక 4 రోజులు, ఇంకొక 2 రోజులు ఉంది. ఇప్పుడు ఆమెకు వివాహం చేస్తే పోలీసులు పట్టుకెళ్తారు. ఆ 2 రోజుల్లో ఏమైపోతుంది? ఆ 2 రోజుల్లో ఏం భూకంపం వచ్చేస్తుంది, ఏం ప్రళయం వచ్చేస్తుంది? కానీ చట్టం అన్న తర్వాత గౌరవించాలి. 18 సంవత్సరాల లోపు వయసున్న ఆడపిల్లని వివాహం చేయకూడదు. సరే, కానీ యుక్త వయసు ఇస్లాం యొక్క సూత్రము, యుక్త వయసు రావాలి, ఆమె పెద్ద మనిషి అయి ఉండాలి. ఇదే ఇస్లాం యొక్క సూత్రము. ఆయిషా రజియల్లాహు తాలా అన్హా వారికి ఆమెకి తెలియదా వివాహం జరిగింది అని? కొన్ని పెద్ద అయిన తర్వాత అయినా కూడా ఆ వివాహం నాకు నచ్చలేదు, నాకు తెలియదని ఆమె అయినా చెప్పిందా? లేదు. ఈ వివాహం కారణంగా ఆమెకు శారీరక ఇబ్బందులు కానీ మానసిక క్షోభ కానీ ఏదన్నా కలిగిందా? ఏదన్నా ఆధారం ఉందా? లేదు. మరి ఏ కారణంతో విమర్శిస్తున్నారు? పోనీ ఏ కాలం వాళ్ళు ఏ వయసులో ఏ విధానంలో వివాహం చేసుకోవాలనేది ఏ విధంగా మీరు నిర్ధారిస్తారు? ఇస్లాంను విమర్శించేటట్టయితే కనుక పూర్తి చదువుతో, పూర్తి ఆధారాలతో, అవగాహనతో ముందుకొచ్చి విమర్శించండి. ధన్యవాదాలు.